నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. తొట్టంబేడు మండలంలో కూటమి అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి ఎన్నికల ప్రచారం, పెద్ద ఎత్తున పాల్గొన్న నేతలు, కార్యకర్తలు. srikalahasthi ఎమ్మెల్యే బియ్యం మధుసూదన్ రెడ్డి సమక్షంలో టీడీపీ నుంచి వైసీపీలోకి చేరికలు, కండువాలు కప్పి ఆహ్వానించిన ఎమ్మెల్యే. srikalahasthi నియోజకవర్గంలోని పీఓఎస్, ఏపీఓఎస్ ఎన్నికల అధికారులకు ఈటీసీ కేంద్రంలో శిక్షణ తరగతులు, పాల్గొన్న ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి. గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి వచ్చిన సందర్భంగా srikalahasthi ఆలయంలో గురు దక్షిణామూర్తికి ప్రత్యేక అభిషేకాలు, స్వామివారికి అష్టోత్తర శత శంఖాభిషేకం. తొట్టంబేడు మండలంలో కూటమి అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. పెద్ద ఎత్తున నేతలు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. srikalahasthi టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి తొట్టంబేడు మండలం టీడీపీ నేతలు, కార్యకర్తలు ప్రచారం నిర్వహించారు. సాంబయ్యపల్లెం, తాగళ్లపల్లెం, శివానందపురం, తొట్టంబేడు, రౌతు సూరుమల గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రాష్ట్రంలో ప్రజలందరూ ఒక స్థిర నిర్ణయంతో ఉన్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపించాలని, Telugu Desam party, Janasena party, B J P పార్టీని అధికారంలోకి తీసుకురావాలని కోరుతున్నారని అన్నారు. గత ఐదేళ్లుగా ఇబ్బందుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో అగ్రగామిగా అభివృద్ధి చెందాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలన్న భావన ప్రజల్లో ఉందన్నారు. వైసీపీ నాయకుల బెదిరింపులకు వాలంటీర్లు భయపడి రాజీనామాలు చేయొద్దని, ప్రజలకు సేవ చేసే వాలంటీర్లను ఎట్టి పరిస్థితులను తొలగించమన్నారు. వాలంటీర్లను యథావిధిగా చంద్రబాబు కొనసాగిస్తారని, వారికి రెట్టింపు జీతాలు పెంచుతామని హామీ ఇచ్చిన చంద్రబాబు, మీకు ఏ సమస్య వచ్చినా కష్టం వచ్చినా నేను అండగా ఉంటానన్నారు. srikalahasthi మండలంలోని గంగలపూడి, రేణిగుంట మండలంలోని కృష్ణాపురం, srikalahasthi టౌన్ లోబావి ఎస్టీ కాలనీకి చెందిన అరవై నాలుగు తెలుగుదేశం పార్టీ కుటుంబాలు, యానాది సంఘ నాయకులు, కార్యకర్తలు వైసీపీలో చేరారు. నియోజకవర్గ ఎస్టీ సెల్ అధ్యక్షుడు చందమామల కోటయ్య ఆధ్వర్యంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. srikalahasthi మండలంలోని గంగలపూడి, రేణిగుంట మండలంలోని కృష్ణాపురం, srikalahasthi టౌన్ లోబావి ఎస్టీ కాలనీకి చెందిన అరవై నాలుగు తెలుగుదేశం పార్టీ కుటుంబాలు, యానాది సంఘం నాయకులు, కార్యకర్తలు వైసీపీలో చేరారు. నియోజకవర్గ ఎస్టీ సెల్ అధ్యక్షులు చందమామల కోటయ్య ఆధ్వర్యంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో చేరిన వారిలో అరుణ, పి రజని, రమాదేవి, వెంకటేష్, సుధీర్, కృష్ణయ్య, వెంకటేష్, చెంగల్ రాయుడు, రవీంద్ర, ఎన్ వెంకటేష్, శుభరత్న, గంగా గౌరి, సూరమ్మ, కంచక్క, లక్ష్మమ్మ, తదితరులకు ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగనన్న సంక్షేమ పథకాలకు, అలాగే srikalahasti లో మదన్న చేస్తున్న అభివృద్ధికి, అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలకు ఆకర్షితులమై ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తొట్టంబేడు మండల అధ్యక్షుడు ఉన్నం వాసునాయుడు, ఏర్పేడు మండల అధ్యక్షుడు పూనాటి రమణయ్య యాదవ్, నియోజకవర్గ ఎస్టీసీల అధ్యక్షుడు చందమామల కోటయ్య, రూరల్ ఎస్టీసీల అధ్యక్షుడు నాగముంతల రమేష్, రేణిగుంట మండల ఎస్టీసీల అధ్యక్షుడు అద్దూరి వెంకట సుబ్బయ్య, srikalahasti టౌన్ ఎస్టీసీల అధ్యక్షుడు కలత్తూరు గుండయ్య తదితరులు పాల్గొన్నారు. అష్టోత్తర శత శంఖాభిషేకం మేషరాశి నుంచి వృషభ రాశికి వచ్చిన సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి అష్టోత్తర శత శంఖాభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు దక్షిణామూర్తి అభిషేకాలను తిలకించి భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. నవగ్రహాల్లో పంచమ గ్రహమైన బృహస్పతి మేష రాశి నుంచి వృషభ రాశికి సంక్రమణం చెందిన శుభ సందర్భాన్ని పురస్కరించుకొని లోక కళ్యాణార్థం srikalahasti ఆలయంలో వెలిసి ఉన్న శ్రీ మేధో గురు దక్షిణామూర్తికి అష్టోత్తర శత శంఖాభిషేకాలు చేపట్టారు. ఆలయ వంశపారపర్య ప్రధాన అర్చకులు స్వామినాథన్ గురుకుల్, ఆలయ ప్రధాన అర్చకులు కరుణ గురుకుల్ ఆధ్వర్యంలో వేద పండితుల ఆధ్వర్యంలో తొలుత శ్రీ మేధో గురు దక్షిణామూర్తి ఉత్సవమూర్తిని కొలువు తీర్చారు. వేద మంత్రోచ్చరణల నడుమ కలశ స్థాపన పూజలు జరిపి హోమ పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. శ్రీ మేధో గురు దక్షిణామూర్తి మూల విరాట్కు సుమారు రెండు వేల లీటర్ల పాలు, పెరుగు, పంచామృతం, గంధం, తేనె, కొబ్బరి నీళ్లు తదితర వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు జరిపి తదుపరి నూట ఎనిమిది శంఖాలతో అభిషేకాలు జరిపారు. తదుపరి ప్రధాన కలశ జలాలతో విశేష అభిషేకాలు నిర్వహించారు. అనంతరం దక్షిణామూర్తికి బంగారు ఆభరణాలతో విశిష్ట దివ్య అలంకారం చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. భక్తుల అభిషేకాన్ని తన్మయత్వంతో తిలకించి పరవశించి భక్తి ప్రపత్తులతో శివనామ స్మరణ చేస్తూ మొక్కులు చెల్లించారు. విశేష అభిషేక సేవలో దేవస్థానం చైర్మన్ అంచూరు తారక శ్రీనివాసులు, ఆలయ ఈవో నాగేశ్వరరావు దంపతులు, ఆలయ superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, V R O Satish Malik, ధర్మకర్తల మండలి సభ్యులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
కైలాసవాసీ భగవాన్ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినే నమః. ఈరోజు అత్యంత విశేషమైనటువంటి సుదినం. మేషరాశి నుంచి వృషభ రాశికి శ్రీ గురుగ్రహం మారుతున్న సందర్భంలో srikalahasti క్షేత్రమునందు వెలిసి ఉన్నటువంటి స్వయంభూ శ్రీ దక్షిణామూర్తి స్వామి వారికి నూట ఎనిమిది శంఖాలతో, దక్షిణావృత శంఖాలతో, నూట ఎనిమిది కలశలతో విశేషమైనటువంటి అభిషేకాన్ని నిర్వహిస్తూ లోకమంతా కూడా క్షేమంగా ఉండాలని గురు భగవాను యొక్క అనుగ్రహంతో అందరూ ఉన్నతమైనటువంటి విద్యలు అభ్యసించి ఉన్నతమైనటువంటి స్థానాల్లో క్షేమంగా ఉండాలని, సర్వ సంపదలు కలిగి ఉండాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఈ యొక్క కాళహస్తి క్షేత్రంలో విశేషంగా అభిషేకాన్ని నిర్వహించడం జరుగుతోంది. కావున యావన్ మంది భక్తులు కూడా నిత్యము గురు ధ్యానాన్ని చేసుకుని ఆ గురు కృపా కటాక్షములతో సర్వ సంపదలు పొందగలరని కోరుకుంటూ ఓం నమః శివాయ.
రేణిగుంట మండలం గురువరాజుపల్లి గ్రామంలో పలువురు వైసీపీ నాయకులు టీడీపీలో చేరారు. బొజ్జల బృందం సమక్షంలో నారాయణ, సెల్వన్, బాలాజీ, రామయ్య, రవి, యుగేందర్, మురుగన్ ఇరవై కుటుంబాలు వైసీపీలో చేరారు. వారిని బృందమ్మ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. srikalahasti నియోజకవర్గంలో పీఓఎస్, ఏపీఓఎస్ ఎన్నికల అధికారులకు ఈటీసీ కేంద్రంలో ఎన్నికల శిక్షణ తరగతులు నిర్వహించారు. ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ శిక్షణ కార్యక్రమం జరిగింది. srikalahasti నియోజకవర్గంలోని పీఓఎస్, ఏపీఓఎస్ ఎన్నికల అధికారులకు ఈటీసీ కేంద్రంలో ఎన్నికల శిక్షణ తరగతులను నిర్వహించారు. ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ srikalahasti లోని ఈటీసీ కేంద్రం నందు పీఓఎస్ మరియు ఏపీఓఎస్ ఏడు వందల మంది ఎన్నికల అధికారులకు సెక్టర్ అధికారులతో, మాస్టర్ ట్రైనింగ్ అధికారులతో శిక్షణా తరగతులను నిర్వహిస్తున్నామన్నారు. పోలింగ్ సమయంలో పాల్గొనే అధికారులకు ఎన్నికల కమిషన్ నియమావళిని తప్పనిసరిగా పాటించాలని అధికారులకు సూచించామని, కేటాయించిన సెక్టర్ పరిధిలో గల పోలింగ్ స్టేషన్లను పరిశీలించి కనీస వసతులు, మ్యాపింగ్ వంటి వివరాలు తెలుసుకోవాలని, ఈవీఎంలను ఏ విధంగా ఉపయోగించాలో పలు అంశాలపై శిక్షణ ఇస్తున్నామన్నారు. జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్తో పాటు ఉన్నతాధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షించి నిర్వహిస్తూ ఉంటారని, మ్యాపింగ్తో పాటు రూట్ ప్లాన్ తదితర అంశాలతో సమగ్ర వివరాలను సంబంధిత అధికారులకు తెలియజేయాలని అన్నారు.
మా సెక్టరల్ ఆఫీసర్స్ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఓపీఓఎస్ డ్యూటీస్ అని కూడా. సో ఫైనల్గా వాళ్ళని మనకి బ్యాలెట్ యూనిట్లు రెండు పెరిగాయి. మీరు
పీఓస్ ఏపీఓస్ ట్రైనింగ్ ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందుకు గాను వివిధ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ అందరినీ కూడా డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ అందరినీ అపాయింట్ చేశారు. వాళ్ళందరికీ సుమారుగా ఏడు వందల మందికి ఇక్కడ ట్రైనింగ్ ఇస్తున్నాము. వీళ్ళకి సెక్టరల్ ఆఫీసర్లు అలాగే మాస్టర్ ట్రైనర్స్ కలిపి ట్రైనింగ్ ఇస్తున్నాము. అలాగే ఏఆర్ఓస్, ఆర్ఓగా నేను అందరం కూడా ఇస్తున్నాము. ప్రతి క్లాస్లో ఎలా చేయాలనేది చెప్తున్నాము. అలాగే ఈవీఎంస్ ఎలా వాళ్ళు హ్యాండిల్ చేయాలి, హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నాము. అందరూ కూడా ఆల్మోస్ట్ వాళ్ళందరూ ఒక అటెండెన్స్ కూడా ఆల్మోస్ట్ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అయింది. వీళ్ళందరికీ క్షుణ్ణంగా ఈసారి ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం మొత్తం వీళ్ళకి నేర్పించి నేర్పించడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ ఒక్కరోజు సెషన్లో ఆల్మోస్ట్ వాళ్ళు పూర్తిగా ఇక్కడే ఉండి పీఓస్ ఏపీఓస్ వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ గురించి అంతా కూడా నేర్చుకొని ఇక్కడి నుంచి వెళ్తారు. ఇక్కడ వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు, ఫుడ్ అయితేనేమి ఎవ్రీథింగ్ అన్నీ కూడా చక్కగా చేస్తున్నాము as per district election officer and directions of C E O గారు. సో అందరికి ఇక్కడ అటెండ్ అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అన్నీ కూడా చేస్తున్నారు మాకు. Thank you అండి.
srikalahasti లోని పుష్పగిరి మఠంలో జయనిధి సేవా సంస్థ ఆధ్వర్యంలో గురు సంక్రమణ పూజలు నిర్వహించారు. దక్షిణామూర్తికి విశేష అభిషేక హోమ పూజలు జరిపారు. అధిక సంఖ్యలో భక్తులు పూజాది కార్యక్రమంలో పాల్గొన్నారు. గురువు మేషరాశి నుంచి వృషభ రాశికి మారిన శుభ సందర్భాన్ని పురస్కరించుకుని srikalahasti తేరు వీధిలోని పుష్పగిరి మఠంలో జయనిధి సేవా సంస్థ ఆధ్వర్యంలో దక్షిణామూర్తికి విశేష అభిషేక పూజలు చేపట్టారు. అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి హోమ పూజ కార్యక్రమాలు శాస్త్రయుక్తంగా చేపట్టారు. గురు దక్షిణామూర్తి ఉత్సవమూర్తికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో విశేష అభిషేకాలు నిర్వహించారు. అభిషేకాల అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ పూజాది కార్యక్రమాల్లో స్థానిక ప్రముఖులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. చంద్రగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా పెరుమల్లపల్లిలో ఇంటింటి ప్రచారం చేపట్టారు. చంద్రగిరి నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిందని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాయని అన్నారు. ప్రజల కష్ట సుఖాలలో ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తోడు నీడగా నిలిచారని మోహిత్ రెడ్డి వెల్లడించారు. రాబోయే ఎన్నికల్లో మరోసారి వైసీపీకి మద్దతు తెలపాలని, తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. tirupati ని వర్షం చినుకులు పలకరించాయి. మండు టెండలతో బాధపడుతున్న నగరవాసులకు గంటపాటు కురిసిన వర్షం ఉపశమనాన్ని కలిగించింది. నలభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రత కాస్త వరుణుడి రాకతో ముప్పై డిగ్రీలుగా చేరుకుంది. గత నెల రోజులుగా భానుడు కురిపిస్తున్న నిప్పుల కొలిమి వేడి నుంచి నగరానికి వరుణుడి రాక ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక తిరుమలలో కూడా గంటపాటు వర్షం పడడంతో భక్తులు కొద్దిపాటి ఇబ్బందులకు గురైన ప్రకృతి ఇస్తున్న చల్లదనాన్ని ఆస్వాదిస్తున్నారు. కురిసిన వర్షానికి నాలుగు మాడవీధులు స్వల్పంగా నీరు చేరుకున్నాయి. స్వామివారి దర్శనానికి వెళ్లిన భక్తులు, స్వామివారి దర్శనం అనంతరం బయటకు వచ్చిన భక్తులు కొంతమేర ఇబ్బందులకు గురయ్యారు. అకాల వర్షంతో తిరుమలలో వాతావరణం మరింత చల్లగా ఆహ్లాదకరంగా ఉండడంతో భక్తులు చల్లదనాన్ని ఎంజాయ్ చేశారు. srikalahasti లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ తొట్టంబేడు మండల నాయకుడు శోభన్ బాబు ఆయన సతీమణి తాటిపర్తి ఎంపీటీసీ చెంచు లక్ష్మితో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. వైసీపీ పాలనతో విసిగి తన భార్య ఎంపీటీసీ చెంచు లక్ష్మి టీడీపీ పార్టీ మారినట్లు తెలిపారు. srikalahasti లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ తొట్టంబేడు మండల నాయకుడు శోభన్ బాబు ఆయన సతీమణి తాటిపర్తి ఎంపీటీసీ చెంచు లక్ష్మితో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. వైసీపీ పాలనతో విసిగి తన భార్య ఎంపీటీసీ చెంచులక్ష్మి టీడీపీ పార్టీలో మారినట్లు తెలిపారు. ప్రభుత్వంలో మండలంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని, ఏ చిన్న సమస్య వచ్చినా ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి లేక వారి కుటుంబీకులైనా జోక్యం చేసుకుని సమస్యలను పరిష్కరించకుండా తిప్పుకునేవారని, తాము జోక్యం చేసుకుంటే తమను ప్రజాప్రతినిధులుగా ఏ రోజు గుర్తించలేదని, కనీసం మండలంలో ఒక చోట ఒక రోడ్డు వేసిన దాఖలాలు లేవని అన్నారు. అయితే ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి గొప్పలు చెప్పుకుంటూ గ్రామాలు పట్టణాలు కలిపేందుకు రింగు రోడ్లు వేశారని, సొంత నిధులతో డ్రిప్ ఇరిగేషన్ చేశానని గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ తమ మండలంలో స్థానిక ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఎటువంటి అభివృద్ధి, రైతు సంక్షేమాలకు ఎటువంటి కార్యక్రమాలు చేయలేదని, ఒకవేళ ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఎక్కడైనా డ్రిప్ ఇరిగేషన్ చేసి ఉంటే దానికి సంబంధించిన బిల్స్ చూపించగలుగుతారా అంటూ ఆయన ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డిని ప్రశ్నించారు. తమ మండలంలో ఎక్కడ రైతులకు న్యాయం జరగలేదని, కనీసం రైతు పండించిన పంటకు గిట్టుబాటు కలిగించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైకాపా ప్రభుత్వంలో తమ ప్రజాప్రతినిధులైన తమకు గుర్తింపు లేకపోవడంతో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మీద ఉన్న గౌరవంతో ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలతో తాము ఆకర్షితులై నేడు ఉమ్మడి కూటమి అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి ఆధ్వర్యంలో తాను తన భార్య పార్టీలో చేరామని, తెలుగుదేశం పార్టీ అధినేత ఉమ్మడి కుటుంబ నాయకులతో కలిసి ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలతో మేనిఫెస్టో ప్రజలకు అనేక విధమైన సంక్షేమ పథకాలు అందుతాయని, తద్వారా ప్రజలు లబ్ధి పొందుతారని రైతన్నలకిచ్చిన భరోసాపై ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. రాష్ట్రం అభివృద్ధి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు విజయం సాధించాలని, srikalahasti నియోజకవర్గం పురోగతి చెందాలంటే ఈ పర్యాయం ప్రజలందరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించవలసిందిగా ఆయన ప్రజలను అభ్యర్థించారు. తాను తన మండలంలోని ప్రజలు తెలుగుదేశం పార్టీకి అండగా ఉండి తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేస్తామని తెలియజేశారు.
నూట యాభై రూపాయలు చికెను తినలేరా అండి? ఈరోజు సాదా సీదాగా కూలి చేసుకునే ప్రతి ఒక్కడు ప్రతి కనీసం రోజుకు ఒక్క పూట అయినా నాన్ వెజ్ తినాలి అనే ఉద్దేశంతో బతుకుతున్నాడు. మీరు ఇచ్చే నూట యాభై రూపాయల చికెన్తో వాళ్ళు తిని బతకాల్సిన కర్మ దుస్థితి వాళ్ళకైతే లేదండి. కాబట్టి దయచేసి ఆ మాట ఇంకెప్పుడు చెప్పొద్దు, నేను చికెన్ ఇచ్చినాను, గుడ్లు ఇచ్చినాను అని చెప్పొద్దు. రెండోది, మా మండలంలో విలేజ్ల్ని కలుపుతూ విలేజ్ల్ని కలుపుతూ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తోటి, నాబార్డు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తోటి రోడ్స్ వేశారండి. ఆ రోడ్స్ని నేను వేయించినాను, నేను వేయించినాను, నేను వేయించినాను అని చెప్పుకుంటున్నారు. స్టేట్ గవర్నమెంట్ ఫండ్కి మీరు వేసిన రోడ్లకి ఎటువంటి సంబంధం లేదు.
ఇది వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్తో వచ్చిన రోడ్స్ అండి. కాబట్టి దయచేసి మీరు దాన్ని అర్థం చేసుకుని జనాలకు చెప్పేటప్పుడు చెప్పండి అండి. మళ్ళీ రెండోది చెప్తుంటారు, నేను లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టించేసినాను నా సొంత డబ్బులతో, నా సొంత డబ్బులతో, నా సొంత డబ్బులతో అని చెప్తున్నారు. అయ్యా, మీ సొంత డబ్బులతో లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టించుంటే మీరు మీ సొంత డబ్బుల్లో మీ అకౌంట్లో నుంచి డబ్బు ఇచ్చి అదో గతి అయిపోయింది. కాబట్టి ఈ విధంగా అంతా ఈ గవర్నమెంట్లో చాలా చాలా తప్పులు జరుగుతున్నాయి. పాత గవర్నమెంట్లో చాలా తప్పులు జరిగినాయి. వీటిలన్నింటినీ చూడలేక మేము ఆ గవర్నమెంట్ని వదిలి ఈ గవర్నమెంట్లో జాయిన్ అయినాము. ఈ మన జగ మన మధుసూదన్ సుధీర్ అన్ని గెలిపించుకొని మళ్ళీ బొజ్జల కుటుంబాన్ని రూలింగ్లోకి తెచ్చుకొని బొజ్జల నాయకత్వం కాళహస్తిలో వర్ధిల్లాలి, చంద్రబాబు నాయుడు గారు స్టేట్లో రావాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ఆరు పథకాలు పెట్టారండి. మేజర్గా ఆరు వచ్చి ప్రతి ఒక్క రై రైతుకి ఇరవై వేలు ఇస్తానన్నాడండి సంవత్సరానికి. ఆ ఇరవై వేలు రైతుకి రైతు యొక్క రైతుకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఒక్కొక్క మహిళకి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తామని చెప్పున్నారు. ఆ మూడు గ్యాస్ సిలిండర్లు ఉంటే ఒక చిన్న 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 చితగా కుటుంబాలు మేబీ ఆ మూడు గ్యాస్ సిలిండర్లతో సంవత్సరాన్ని తోసేయచ్చు. దాని తర్వాత మహిళలకి ఇది చెప్పున్నారు ఫ్రీ బస్. ఫ్రీ బస్ వచ్చి మహిళలకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని అనుకున్నాము. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకి పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పున్నారు. మళ్ళా చదువుకున్న పిల్లలకి మూడు వేల రూపాయలు ఉద్యోగం వచ్చే వరకు డిగ్రీ కంప్లీట్ అయిన పిల్లలకి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పున్నారు. ఇవన్నీ వచ్చి చాలా మంచి పథకాలు. ఈ పథకాలకి మనందరం కలిసి ఆకర్షితులయ్యి బాగా మన చంద్రబాబు గారిని అలాగే కాళహస్తిలో సుధీర్ అన్న గారిని గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎంతో ఇష్టపడి రాజశేఖర రెడ్డి మీద అభిమానంతో, వాళ్ళ కుటుంబం మీద అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో, ముఖ్యంగా మధుసూదన్ రెడ్డి గారి అభిమానంతో, మధుసూదన్ రెడ్డి మీద ఉన్న అభిమానంతో ఆ పార్టీలో చేరడం జరిగింది. కానీ ఆ పార్టీలో చేరాం కానీ ఎక్కడ కూడా సరే గుర్తింపు అనేది లేకుండా పోయింది. గుర్తింపు అనేది బాగుంటా అంటే అవమానాలు ఎదుర్కొన్న కొన్ని పరిస్థితులు చాలా ఉన్నాయి. సో మాకైతే ఆ పార్టీలో ఎక్కడ గుర్తింపు అనేది లేదు, ఎక్కడ కూడా సరే ప్రాధాన్యత ఇవ్వకుండా ఇవ్వడం జరిగింది. సో దాని మీద మేము వ్యతిరేకంతో బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం మీద అతన్ని గెలిపించి, అతని మీద ఉన్నటువంటి నమ్మకంతో, చంద్రబాబు మీద ఉన్నటువంటి నమ్మకంతో ఈ పార్టీలో చేరడం జరిగింది. మేమంతా కష్టపడి సుధీర్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాం. జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం.
సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఏర్పాట్లు మరింత చురుగ్గా జరుగుతున్నాయి. ఇప్పటికే రెండవ దశ రాండమైజేషన్ ప్రక్రియ కూడా పూర్తి కావడంతో ఎన్నికల విధులపై సిబ్బందికి స్పష్టత వచ్చింది. ఈ నేపథ్యంలోని అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా పీఓ మరియు ఏపీఓలకు రెండవ విడత శిక్షణపై కలెక్టర్ ప్రవీణ్ కుమార్ అధికారులకు పలు కీలక ఆదేశాలు ఇచ్చారు.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. ఇప్పటికే పోలింగ్ బూతులలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన అధికార యంత్రాంగం తాజాగా రెండవ దశ రాండమైజేషన్ ప్రక్రియ కూడా పూర్తి చేసింది. ఈ నేపథ్యంలోనే స్థానిక కలెక్టరేట్ నుంచి అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. కలెక్టర్ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల నిర్వహణలో భాగంగా పీఓ, ఏపీఓలకు పక్కాగా శిక్షణ నిర్వహణ ఉండాలని సూచించారు. పోస్టల్ బ్యాలెట్ ప్రింటింగ్ అయి రేపు మధ్యాహ్నం నాటికి పీసీ అసెంబ్లీ నియోజకవర్గ స్థాయికి సంబంధించి సంబంధిత నియోజకవర్గాలకు పంపడం జరుగుతుందని తెలిపారు. పోటీలో ఉన్న అభ్యర్థుల మేరకు tirupati, చంద్రగిరి, tirupati సిపిసి రిపీట్ tirupati, చంద్రగిరి, tirupati పీసీకి సంబంధించి బ్యాలెట్ యూనిట్లు అదనంగా కావాల్సి ఉందని, tirupati పీసీకి సంబంధించి బ్యాలెట్ యూనిట్లు అదనంగా కావాల్సి ఉందని, tirupati అసెంబ్లీ నియోజకవర్గంకు సరిపడా రిజర్వ్ నుండి పంపడం జరిగిందని, చంద్రగిరి ఏసీ, tirupati పీసీ వరకు అవసరమైన బ్యాలెట్ యూనిట్లను బెల్ నుండి రేపు చేరుకోనున్నాయని, ఎఫ్ఎల్సి మూడు నాలుగు మే రోజున పూర్తవుతుందని, తదుపరి అసెంబ్లీ ఈవీఎం కమిషనింగ్ చేయాల్సి ఉంటుందని తెలిపారు. బెల్ ఇంజనీర్లు ఇరవై ఒక్క మంది జిల్లాలకు చేరుకున్నారని, సెవెన్ ఏ మన జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లోనూ పూర్తయిందని తెలిపారు. అత్యవసర సర్వీసుల శాఖల ఉద్యోగులకు మే ఐదు ఆరు తేదీన పోస్టల్ బ్యాలెట్ నిర్దేశిత ఫెసిలిటేషన్ సెంటర్లలో ఉంటుందని తెలిపారు. పీసీ ఈవీఎంల కమిషనింగ్ సప్లిమెంటరీ రాండమైజేషన్ జరిపి పంపడం జరుగుతుందని తెలిపారు. మే ఆరు ఏడు తేదీల్లో హోమ్ ఓటింగ్ ఏర్పాట్లు పక్కాగా ఉండాలని, రాజకీయ పార్టీలు పోటీ చేస్తున్న అభ్యర్థులకు సమాచారం అందించాలని అన్నారు. ఈ సమావేశంలో డిఆర్ఓ పెంచల కిషోర్, జిల్లా నోడల్ అధికారులు, నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు. మే మాసానికి సంబంధించిన సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జిల్లాలో కొనసాగుతుంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ మాసంలో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద ఆధార్ కార్డు బ్యాంకు లింక్ అయిన ఖాతాకి పింఛన్ మొత్తాన్ని ప్రభుత్వం జమ చేసింది. అయితే వివిధ కారణాల వల్ల బ్యాంకు ఖాతాలో సమస్యలు ఉన్నవారికి ఇళ్ల వద్దనే పింఛన్ పంపిణీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ఆకస్మిక తనిఖీ చేశారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు tirupati జిల్లా వ్యాప్తంగా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమం కొనసాగుతుందన్నారు జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. తాజాగా జిల్లాలో చేపడుతున్న పింఛన్ పంపిణీ విధానాన్ని క్షేత్రస్థాయిలో ఆకస్మిక తనిఖీ చేశారు కలెక్టర్ ప్రవీణ్ కుమార్. వయోవృద్ధులకు, విభిన్న ప్రతిభావంతులకు, మంచానికి పరిమితమైన వారికి ఇంటింటికి పెన్షన్ల పంపిణీ సచివాలయం సిబ్బంది ద్వారా జరుగుతుంది. మే ఒకటిన డీబీటీ ద్వారా పెన్షన్ల ఖాతాల్లోకి నేరుగా పింఛన్ మొత్తం జమైంది. ఈ నేపథ్యంలోనే జిల్లాలో పంపిణీ జరుగుతున్న పింఛన్ల కార్యక్రమాన్ని కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ఆకస్మిక తనిఖీ చేశారు. ముందుగా tirupati గ్రామీణ మండల పరిధిలోని కేసీపేటలో విభిన్న ప్రతిభావంతులకు సచివాలయం సిబ్బంది, పంచాయతీ సెక్రటరీ ద్వారా పెన్షన్ పంపిణీని పరిశీలించారు.
అనంతరం రామచంద్రపురం మండలం సి రామాపురం గ్రామం నందు వయోవృద్ధులకు, విభిన్న ప్రతిభావంతులకు, మంచానికి పరిమితమైన వారికి పెన్షన్ పంపిణీని ఆకస్మికంగా తనిఖీ చేశారు. అక్కడ గృహ సందర్శన ద్వారా మహేష్ కుమార్ అనే మంచానికి పరిమితమైన విభిన్న ప్రతిభావంతుడికి పెన్షన్ పంపిణీ పరిశీలించారు. అనంతరం వడమలపేట మండలం పూడి గ్రామ పరిధిలో పెన్షన్ల పంపిణీ పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎంపీడీఓ వివరిస్తూ ఇంటి వద్దకు గృహ సందర్శన ద్వారా అందించాల్సిన పెన్షన్లు పూడి గ్రామ సచివాలయ పరిధిలో నూట నలభై రెండు ఉన్నాయని, అందులో డెబ్బై శాతం పూర్తి చేశామని తెలిపారు. కలెక్టర్ సూచిస్తూ మండలంలోని సచివాలయ సిబ్బంది పెన్షన్ లాగిన్ ఉన్న వారందరూ లాగిన్ అయి పెన్షన్ల పంపిణీ త్వరితగతిన చేపట్టాలని సూచించారు. tirupati నగర శివారులోని ఎర్రచందనం ప్రైవేట్ డిపోలను టాస్క్ ఫోర్స్ ఎస్పీ ఆకస్మిక తనిఖీలు చేశారు. తిరుచానూరు పూడి మార్గంలోని ఓ ప్రైవేట్ డిపోను తనిఖీ చేసి రిజిస్టర్లను, ఎర్రచందనం నిల్వలను పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ నిబంధనల మేరకు ప్రైవేట్ డిపో వారు వ్యవహరించాలని, ఎప్పటికప్పుడు రికార్డులు పక్కాగా ఉండాలన్నారు టాస్క్ ఫోర్స్ ఎస్పీ. tirupati పరిసర ప్రాంతాల్లోని ఎర్రచందనం ప్రైవేట్ డిపోలను task force S P P Srinivas ఆకస్మికంగా తనిఖీలు చేశారు. ఎర్రచందనం ఉపయోగించుకునేందుకు కొన్ని డిపోలకు అటవీ శాఖ వారు అనుమతులిచ్చారు. ఇందులో భాగంగా తిరుచానూరు పూడి మార్గంలోని ధృవ ప్రోడక్టులో తమ బృందంతో కలిసి తనిఖీలు చేశారు. అక్కడ ఉన్న ఎర్రచందనం నిల్వలు, రిజిస్టర్లను చెక్ చేశారు. రిజిస్టర్ మేరకు నిల్వలు సరిగ్గా ఉన్నట్లు ధృవీకరించారు. తర్వాత ఎస్పీ పి శ్రీనివాస్ మాట్లాడుతూ ధృవ ప్రోడక్ట్స్ లోని వివిధ రకాల రిజిస్టర్లు, ఎర్రచందనం రవాణాకు జారీ అయిన పర్మిట్లు, గోడౌన్లలోని నిల్వలను సరిచూశామని తెలిపారు. ఎక్కడి నుంచి ఎంత ఎర్రచందనం అందినది, ఉపయోగించిన ఎర్రచందనం, మిగిలిన ఎర్రచందనం వేస్టులను కూడా పక్కాగా తనిఖీ చేశారు. మిగిలిన డిపోలు కూడా రిజిస్టర్కు తగిన విధంగా స్టాక్ ఉండే విధంగా సరిచూసుకోవాలని, అవకతవకలు జరిగినట్లు తమ దృష్టికి వస్తే అటవీ శాఖ టాస్క్ ఫోర్సులకు ఎవరైనా సమాచారం ఇవ్వవచ్చని సంయుక్తంగా తనిఖీలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఎలాంటి అక్రమాలకు తావివ్వకుండా డిపో యాజమాన్యం పారదర్శకంగా వ్యవహరించాలని సూచించారు. ఈ తనిఖీల్లో D S P Chenchubabu, A C F Srinivas, F R O Murali తదితరులు పాల్గొన్నారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి ఆరు గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని డెబ్బై రెండు వేల ఐదు వందల పది మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని డెబ్బై రెండు వేల ఐదు వందల పది మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ముప్పై వేల నాలుగు వందల నలభై ఒక మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం రెండు పాయింట్ ఆరు రెండు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్ లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్ లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం పదకొండు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఆరు గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు రెండు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. తొట్టంబేడు మండలంలో కూటమి అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి ఎన్నికల ప్రచారం. పెద్ద ఎత్తున పాల్గొన్న నేతలు, కార్యకర్తలు. srikalahasthi ఎమ్మెల్యే బియ్యం మధుసూదన్ రెడ్డి సమక్షంలో టీడీపీ నుంచి వైసీపీలోకి చేరికలు. కండువాలు కప్పి ఆహ్వానించిన ఎమ్మెల్యే. srikalahasthi నియోజకవర్గంలోని పీఓఎస్, ఏపీఓఎస్ ఎన్నికల అధికారులకు ఈటీసీ కేంద్రంలో శిక్షణ తరగతులు. పాల్గొన్న ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి. గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి వచ్చిన సందర్భంగా srikalahasthi ఆలయంలో గురు దక్షిణామూర్తికి ప్రత్యేక అభిషేకాలు, స్వామివారికి అష్టోత్తర శత శంఖాభిషేకం. ఇవే ఇప్పటి వరకున్న V2 news. నమస్తే.